Hello story lovers, welcome to Siri Vennela kathala prapancham. నేను మీ వెన్నెల. ఎక్కడికో తప్పిపోయాను అనుకున్నారా? ఒక్కరోజు అప్డేట్ ఇవ్వకపోయేసరికి మళ్ళీ మొదలైంది ఈ అమ్మాయి తప్పిపోవడం అనుకున్నట్టున్నారు కదా. కామెంట్స్లో తెలుస్తూనే ఉందండి, ఎక్కడికి తప్పిపోలేదు. నిన్న కాస్త నీరసంగా ఉండి అప్డేట్ ఇవ్వలేదు అంతే. ఈరోజు ఇచ్చేస్తాను. స్టోరీ ఎటర్నల్ లవ్ స్టోరీలోకి వెళ్లే ముందు అందరూ వీడియోని లైక్ చేయండి. ఇక స్టోరీ ఓన్లీ అగ అగస్త్యకు మాత్రమే వడ్డిస్తున్న అభయని, ఏంటి రోజూ నీకు బొట్టు పెట్టి చెప్పాలా తినమని, తినవా అన్నాడు అగస్త్య. నాకు ఆకలిగా లేదు అగస్త్య గారు, ముందు మీరు తినండి, నేను కాస్త ఫ్రెష్ అయ్యాక తింటాను అని అగస్త్యకు మాత్రమే వడ్డించింది అభయ. అసలు ఎంత మొండితనం ఏంటి దీనికి, ఏం చూసుకుని ఎంత బలుపు? నాకు తెలుసు ఇది గ్యారంటీగా పక్కా ప్లాన్తోనే ఇదంతా చేస్తుంది. నా చేత బతిమించి బతిమిలాడించుకోవాలని దీని వెదవ తెలివితేటలు. చాలా ఎక్స్ట్రాలు చేస్తుందిరా అగస్త్య ఈ భయం, కానీ నువ్వు అస్సలు తగ్గకు అన్నాడు అంతరాత్మగాడు. ఊహు, నేను అస్సలు తగ్గను అని అంతరాత్మకు వాగ్దానం చేసి తన పాటికి తాను తినేశాడు అగస్త్య. కనీసం తనని చూడకుండా తింటున్నాడని భయం పాపలో పంతం పెరిగింది. ఎలాగైనా మొగుణ్ణి కొంగున కట్టేసుకొని తీరాల్సిందే అని బ్లైండ్గా ఫిక్స్ అయ్యింది మైండ్లో. నీరు ఆంటీ నూరుపేసిన ధైర్యాన్ని తలుచుకుంది. జై నీరు అత్త అని నినాదాన్ని గట్టిగా అనుకుంది. అందుకు ప్రణాళిక కూడా సిద్ధం చేసేసుకుంది అగస్త్య తినే గ్యాప్లోనే. ఇక అగస్త్య తినే వరకు ఆగి తిన్నాక అన్నీ సర్ది కిచెన్లో కూడా క్లీన్ చేసుకుని అగస్త్య రూమ్కి కాకుండా తను అంతకు ముందు చెప్పినట్టు పక్క రూంలోకి వెళ్ళిపోయింది అభయ. కింద నుండి అది గమనిస్తూనే ఉన్న అగస్త్య, ఇది కావాలనే చేస్తుంది, కానీ నేను దీనికి అస్సలు బెండవను, అవ్వను దీనికి అనుకుని సైలెంట్గా మళ్ళీ ల్యాప్టాప్ ఓపెన్ చేశాడు అగస్త్య. ఉఫో, మా వాడు ఊకే ఆఫీస్ వర్క్ చేస్తుంటే రీడర్స్కి చిరాకు వస్తుందబ్బా, కానీ ఏం చేస్తాం, నేను ముందే చెప్పాను కదా మా వాడికి నచ్చినవి రెండే రెండు, ఒకటి మనీ, రెండు ఆ మనీని రెట్టింపు చేసే పని, అంతే. అభయ వెళ్ళి పదిహేను నిమిషాలు అయ్యింది, ఇరవై నిమిషాలు, అరగంట అయ్యింది, అయినా కిందకు రాలేదు పాప. పని చేస్తున్నా కూడా మాటి మాటికి స్టెప్స్ వైపే చూస్తున్న అగస్త్యకి ముప్పై దాటి నలభై నిమిషాలు అయినా అభయ రాకపోయేసరికి దీనికేం వచ్చింది, ఫ్రెష్ అయ్యి వస్తానని ఇంకా రాలేదు, అసలు ఇంతకీ వస్తుందా లేకడే లేక అక్కడే కళ్ళు తిరిగి పడిపోయిందా అని డౌట్ వచ్చి టక్కున ఒళ్ళో ఉన్న ల్యాప్టాప్ పక్కన పడేసి పరుగున వెళ్ళాడు అభయ రూమ్కి.
డోర్ లాక్ చేయలేదు, కానీ క్లోజ్లోనే ఉంది. ఆల్రెడీ పాప లైట్ కూడా ఆఫ్ చేసుకుని మనోన్ని పిచ్చోన్ని చేసి బజ్జుని ఉండడం చూసి పిచ్చి కోపం వచ్చింది బాబుకి. పైగా ఈగో, దీనికి ఎంత పొగరు, నాకే అబద్ధం చెప్పి ఇక్కడికొచ్చి పడుకుంటుందా అంటే నేను దీనికోసం నేను అక్కడ పిచ్చోడినా ఎదురు చూసేవాణ్ణి అనుకుని కోపంగా కిందికి వెళ్ళాడు. మరో ఇరవై నిమిషాలు కష్టంగా డైవర్ట్ చేసుకుని పని చేసుకున్నాడు. కానీ మైండ్లో మాత్రం అభయ ఈరోజు మొత్తం తినలేదని రిపీటెడ్ మోడ్లో గుర్తొస్తూ ఉంటే, హుఫ్, ఇప్పుడు దీన్ని చూసుకోవాల్సిన బాధ్యత నాదే కదా, తప్పదురా అగస్త్య, అది తిన్నాక నీ రివెంజ్ మళ్ళీ మొదలుపెట్టు అని తనకు తాను చెప్పుకుని కిచెన్లోకి కదిలాడు కరెన్సీ. తానే స్వయంగా ఫ్లూ ప్లేట్లో ఫుడ్ పెట్టుకొని మరోసారి గట్టిగా మోటివేట్ చేసుకుని, కూల్ రా అగస్త్య కూల్, ఒక్కసారి ఒక్కసారి అది తినని తర్వాత చూపిద్దాం మన ప్రతాపమేంటో అనుకొని భుజం తట్టుకొని అగస్త్య రూమ్కి వెళ్ళాడు అగస్ అభయ రూమ్కి వెళ్ళాడు అగస్త్య. రూమ్ అంతా చీకటిగా ఉంది. లైట్ వేసి లోపలికి వెళ్ళేసరికి నిండా దుప్పటి కప్పుకొని పడుకుంది భయం. ప్లేట్ చేతిలో పట్టుకుని ఎటో చూస్తూ, ఏయ్ భయం లేవే అన్నాడు మెల్లిగా అగస్త్య. ఊహు, పాప నుండి రెస్పాన్స్ నిల్లు. తాను చిన్నగా పిలిచినందుకు వినిపించలేదేమో అనుకుని ఈసారి కాస్త గొంతు సరిచేసుకుని భయం అన్నాడు మళ్ళీ. చిచి, మన భయం రెస్పాన్సా పాడా, సమస్యే లేదు అస్సలా. రెస్పాన్స్ కాదు కదా, కనీసం కదల్లేదు పిల్ల. ఈసారి మా కరెన్సీ అహం దెబ్బతింది. నేను పిలిస్తే ఇది కదలదా అని తిక్కపుట్టి చేతిలోని ప్లేట్ని పక్కన పెట్టి, వస్తే భయం ఏంటే కొవ్వా, నేను పిలిస్తేనే లేవవా నువ్వు అని అమాంతం దుప్పటిని కిందకి లాగుతూ లేచి తినవే అంటున్న కరెన్సీ అచ్చం ఇలాగే నేనిప్పుడు ఇక్కడ రాసినట్టే సాగుతూ వచ్చాయి మాటలు. గొంతులో గుటక పడుతుంటే కళ్ళు డింగుమని పెద్దవయ్యాయి అగస్త్య బాబుకి. ఇంతకీ కరెన్సీని అంతగా చెమటలు పట్టించిన దృశ్యం అక్కడ ఏముందా అని చూస్తే, వంట పూర్తి చేసుకుని రూంలోకి వచ్చిన అభయ మరోసారి స్నానం చేసి శారీ కట్టుకుని మరీ పడుకుందండి పాప. ఆహా, నాకు తెలియక అడుగుతాను, అసలు రాత్రిపూట చీర కట్టుకోవడం అవసరమా? చెప్పండి, మీరే చెప్పండి, అవసరమా మీ భయానికి? ఇంకా మా వాడికి ఊపిరాడకుండా చేయడానికి కాకపోతే పోనీ ఆ కట్టుకునేదేదో పట్టు చీరో లేదా స్టిఫ్గా ఉండే కాటన్ చీరో కట్టుకోవచ్చు కదా. ఆహా, ముట్టుకుంటే జారేలా సాఫ్ట్గా లైట్ వెయిట్తో ఉండేలా ప్యూర్ సిల్క్ శారీ, that మిర్చి రెడ్ కలర్ శారీ కట్టుకుందండి హాట్ హాట్గా. అది కాస్త మా వాడి నిగ్రహానికి అగ్ని పరీక్ష పెడుతూ పాప లెఫ్ట్ వైపు తిరిగి పడుకోవడంతో నడుము నాభి శిఖరాలు అని తేడా, అది ఇది అని తేడా లేకుండా అన్నీ కూడా సగం సగమే కనిపిస్తూ సమన్యాయం చేస్తూ మా వాడి దుంప తెంచేశాయి.
అప్పటి వరకు బేస్ వాయిస్లో కంచి కంచులా మోగిన అగస్త్య కంచు కంఠం కాస్త ఎదురుగా ఉన్న దృశ్యం చూసి పాపం నోట్లోంచి మాటలు రాలేదు. ఈసారి భయం జబ్బు మావాడికి అంటించి ఈవిడ గారేమో హాయిగా నిద్రపోతున్నారు. నన్న నిద్ర నటిస్తుంది. ఏ భయం అక్కడికి ఆగిపోయింది మళ్ళీ వాయిస్. ఈసారి పాప వెల్లకిలా తిరిగి మోచేతిని తీసి కళ్ళకి అడ్డంగా పెట్టుకుంది. మరి గుర్తు పట్టేస్తాడని భయం వల్ల వచ్చిన అతి తెలివి సార్ ఆవిడది. మామూలు తెలివా అది, నీరు అత్త తెలివితేటలది. ఇంకేముంది, భయం అలా వెల్లకిలా తిరగడంకి దానికి తోడు చెయ్యి అలా ఎత్తడంతో ఇప్పటి వరకు అరదర్శనమైన నెలవంక పూర్ణబింబంగా పూర్ణంగా దర్శనమివ్వగానే మన బాబు నుదిటిన పట్టిన చెమట చుక్క చటుక్కున జారింది. ఉఫ్ ఉఫ్ అగస్త్య కంట్రోల్, ఇది కావాలని చేస్తున్నట్టు నాకెందుకో నా సిక్స్త్ సెన్స్ గట్టిగా చెప్తుందిరా. ఇలాంటి సందర్భంలోనే మనం ఆచూ ఆచితూచి అడుగు వెయ్యాలి అని సెల్ఫ్ మోటివేట్ చేసుకుని గట్టిగా కళ్ళు మూసేసి, ఏయ్ భయం లేవే అన్నాడు మళ్ళీ కళ్ళు మూసుకున్నా అన్న ధీమాతో గట్టిగా. కానీ అక్కడి నుండి సమాధానం యాడ వచ్చింది, బూడిద. అసలే పాప అందాలు మా ఓడి నిగ్రహానికి పరీక్ష పెడుతుంటే మధ్యలో దాని సైలెన్స్ వాడి ఆగ్రహానికి టెస్ట్ పెడుతున్నాయి. నిగ్రహాన్ని అయితే గట్టిగా కంట్రోల్ చేసుకున్న అగస్త్య ఆగ్రహాన్ని మాత్రం కట్టడి చేయలేడు కదా. చేత్తో కుదిపి లేవడానికి లేపడానికి ట్రై చేసి ఏకంగా చెయ్యిని తీసుకెళ్లి పాప నాభి మీద వేసేశాడు. చేతికి అనువుగా భలే మెత్తగా సాఫ్ట్గా గమ్మత్తుగా తగిలేసరికి గట్టిగా గిల్లేశాడు కూడా పనిలో పనిగా. అంటే వాడు కళ్ళు మూసుకుని ఉన్నాడు, అందుకే కనబడలేదు. అది శ్రీ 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 అభయ గారి భుజం అనుకున్నాడు. మీరిప్పుడు భుజానికి నడుముకు తేడా తెలియని అమాయక చక్రవర్త మీ కరెన్సీ అని డెప్త్కి వెళ్ళి లాక్కండి, తెగిపోతుంది అంతే. ఇంకేముంది, కెవ్వున అరిచి ఒడ్డున పడ్డ చేపల ఎగిరి లేచి కూర్చుంది అభయ. అప్పుడు కళ్ళు తెరిచిన అగస్త్య, ఏంటే భయం అలా అరిచావు అన్నాడు నవ్వుతూ. అగస్త్య గారు మిమ్మి మీరు ఆ చెప్పవే భయం, నేనే నేనే తర్వాత ఏంటి చెప్పు అన్నాడు అగస్త్య. మీరు నా నా నేను నీ. అగస్త్య కావాలని చేస్తున్నాడని అర్థమైన అభయ కోపంగా, మీరు నా రూంలోకి ఎందుకు వచ్చారు అంది రోషంగా. ఏంటేంటి మళ్ళీ చెప్పు అన్నాడు అగస్త్య. అదే ఈ రూంలోకి వచ్చారు కదా ఏంటి అని. ఇది నా ఇల్లే, నా ఇంట్లో నేను ఎక్కడికైనా వెళ్తాను, మధ్యలో నీ ప్రాబ్లం ఏంటే అడిగాడు అగస్త్య.
నాకేంటి ప్రాబ్లం? ఎందుకు నన్ను లేపారో అదైనా చెప్తారా, లేక అది కూడా మీ ఇష్టం అంటారా? విసుక్కుంటూ అంది అభయ. ఏంటే విసుక్కుంటున్నావు హా అన్నాడు ఐబ్రో రేస్ చేస్తూ అగస్త్య. నేనేం విసుక్కోవట్లేదు అగస్త్య గారు అంది అభయ. ఒకవేళ అలాంటి ఆలోచన వచ్చినా కూడా ఈ అగస్త్య అంటే ఏంటో చూపిస్తా, ముందు తినవే అన్నాడు అగస్త్య. నాకు ఆకలిగా లే అన్న అభయ మాట పూర్తి కాకముందే ప్లేట్ తీసి అభయ ఒడిలో పెట్టేసి బెడ్ మీద కూర్చున్న అభయ పక్కన ఓ కాలిని ఎత్తిపెట్టి మరో కాలిని నేల మీదే ఉంచి పూర్తిగా తన మీదికి బెండైపోతూ రౌడీ బాబులా బిల్డప్ ఇస్తూ అభయ పెదాల మీద ఇండెక్స్ ఫింగర్ని ఉంచి ష్ ముయ్, నోరు ముయ్ అంతే. ఏంటే పొద్దున్నుండి చూస్తున్నా ఆకలి లేదు ఆకలి లేదు అని తెగ ఫోజులు కొడుతున్నావు హా? ఎందుకుండదు ఆకలి నీకు? ఇంకోసారి ఆకలి లేదు అన్నావనుకో రెండు పెదాలను కలిపి పర్ పర్మనెంట్గా కుట్టేస్తా, తిను ముందు అన్నాడు ప్లేట్ని ఫుడ్ని ప్లేట్లో ఫుడ్ని కళ్ళతోనే చూపిస్తూ దబాయింపుగా. అంతే పాపం ఇందాకటి నుండి నీరు అత్త గెస్ట్ రోల్లో కనిపించి పంపించిన ధైర్యాన్ని చాలా గట్టిగా పట్టుకొని ఉన్న పాప అగస్త్యలోని ఆ మాస్ యాంగిల్ చూసి అత్త ఇచ్చిన ధైర్యాన్ని జెట్లో ఇండియాకి రిటర్న్ పార్సిల్ చేసి పాప పర్మనెంట్ ఫ్రెండ్ భయాన్ని పిలిచేసింది. ఫలితంగా మళ్ళీ అభయ పాపలో వణుకుడు జబ్బు మొదలైతే బోనస్గా కన్నీళ్లు కూడా వచ్చేశాయి స్పెషల్ గెస్ట్ లాగా. అంత దగ్గరగా ఉండి కోపంగా చూస్తున్న అగస్త్యని చూసి బిక్కమొహం వేసి వెక్కుతూ, అగస్త్య గారు ఎందుకలా భయపెడుతున్నారు మీరు అంది పాప. భయపెట్టడం కాదే భయం, నిన్ను బొంద పెడతా ఇప్పుడు తినకపోతే, తిను అని గట్టిగా అరవడంతో పాపం చేతులు కూడా కడుక్కోకుండా కర్రీ కూడా సరిగ్గా కలపకుండా టకటకా నోట్లో కుక్కేసుకుంది అభయ. నాన్ స్టాప్గా నాలుగు ముద్దలు తినేసరికి నెక్స్ట్ ముద్ద గొంతు దిగక దగ్గు మొదలైతే తనున్న పొజిషన్కి కించిత్ కూడా ఆటంకం కలిగించకుండా జెండా కర్రల్లా పొడుగ్గా ఉన్న అతని ఎడమ చేత్తోనే అలా స్ప్రింగ్లా టేబుల్ వైపు బెండయ్యి వాటర్ గ్లాస్ అందుకుని దొరికిందే ఛాన్స్ అని మాడు పగలగొడుతూ వాటర్ పట్టించి తిను అన్నాడు మళ్ళీ కోపంగా. తాను ఊహించింది ఒకటైతే అక్కడ జరుగుతుంది మరొకటి అవ్వడంతో బేలగా అగస్త్య వైపు చూస్తూ చిన్న పిల్లలా ఓ చేత్తో ముక్కు తుడుచుకుంటూ మరో చేత్తో మొత్తం గబగబా తినేసింది అభయ.
అద్ది అలా రా దారికి, లేకపోతే నాతోనేనా ఆయ్ అంటూ అభయ చేతిలోని ప్లేట్ లాక్కొని పక్కన పెట్టి చేతికి ఏం అంటకున్నా ఏదో అంటినట్టు కటింగ్లు ఇచ్చి అభయ చీరె కొంగులాగి చేతులు తుడుచుకున్నట్టే తుడుచుకొని మళ్ళీ ఆ కొంగుని తన నడుము చుట్టూ తిప్పి బొడ్లో దోపి తేరగా దొరికిన నడుముని అనుకోకుండా నలిపినట్టు దానికి అనిపించేలా నలిపేసి, ఇప్పుడు పడుకోవే భయం, పొద్దున్నే లేచి ఆఫీస్కి రావాలి మళ్ళీ, ఇంకెప్పుడైనా తినకుండా నన్ను సాధించాలి అని చూసావో అని నాలుక మడతపెట్టి రౌడీ మాస్ వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోయాడు అగస్త్య. అగస్త్య చేసిందేంటో, అసలు ఎందుకు చేశాడు, ఇప్పుడు తినిపించాడా లేక తానే తినేలా చేశాడా, చివర్లో నడుమున దోపిన చీర కొంగు ఎందుకు లాగాడు, ఆహా మళ్ళీ ఎందుకు అక్కడ దోపాడు, అట్ లాస్ట్గా గట్టిగా నలిపినట్టే అనిపించింది నా నడుము. కానీ పట్టించుకోనట్టు ఉన్న అగస్త్య ఎక్స్ప్రెషన్స్కి పిచ్చి లేస్తుంటే లాస్ట్లో వార్నింగ్ ఇచ్చి వెళ్ళిన అగస్త్య డోర్ వేయడంతో ఇక ట్రాన్స్లోంచి బయటకు వచ్చి చూసింది భయం. ఇంకెక్కడ అగస్త్య, వాడెప్పుడో బయటకు వెళ్ళిపోతేను, అదేంటి అలా ఎలా వెళ్తారు ఆయన అనుకుని బయటకు వెళ్ళి చూస్తే సారా ఆల్రెడీ ఫస్ట్ పిల్లంతో సంసారం మొదలెట్టేశాడు. అదేనండి ల్యాప్టాప్లో తల దూర్చేశాడు. అది చూసిన అభయ బావురుమంటూ ఏడుస్తూ రూంలోకి వెళ్ళి నీరు అత్తకి ఫోన్ చేసి బేరుమంది. అంతా విన్న చిన్నత్త లాభం లేదు, ఇక నేను రంగంలోకి దిగాల్సిందే అని తీర్మానం చేసింది. నెక్స్ట్ నీరజ అత్త వస్తుందంట. ఏం జరుగుతుందో గెస్ చేయండి. తెలుసుకోవాలనుకుంటే వింటూనే ఉండండి ఎటర్నల్ లవ్ only on Siri Vennela kathala prapancham. Tension పడకండి, ఇంకా పారిపోలేదు, పారిపోను కూడా, వస్తూనే ఉంటాయి. స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.